నమస్తే, welcome to G T V Telangana news. Nirmal జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన దీక్షా దివస్ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూక్యా జాన్సన్ నాయక్ తో పాటు బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బీర్నంది సోమార్పేట్ మాజీ ఎంపీటీసీ సభ్యులు మరియు మాజీ నీటి సంఘం చైర్మన్ బండారి పుష్ప రవీందర్ బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారిని అభినందిస్తూ కండువ కప్పి పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూక్యా జాన్సన్ నాయక్ ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా బండారి లక్ష్మణ్ రాజుతో సహా పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరారని, ప్రజా సమస్యల పరిష్కారంలో బీఆర్ఎస్ పార్టీ చూపుతున్న కుటు కట్టుబాటు, శ్రద్ధే తమ చేరికకు ప్రధాన కారణమని కొత్తగా చేరిన నాయకులు తెలిపారు. అవసర సమయంలో ప్రజలకు అండగా నిలుస్తున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని భూక్యా జాన్సన్ నాయక్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించేందుకు ఈ చేరికలు మరింత బలాన్ని ఇస్తాయని, గ్రామ వార్డు స్థాయిలో పార్టీ బలోపేతం దిశగా పనిచేస్తాయని నాయకులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి అదేవిధంగా బండారి రవీందర్ నీటి సంఘం చైర్మన్, బండారి లక్ష్మీరాజం ఆర్ఎంపీ సీనియర్ నాయకులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ భారత రాష్ట్ర సమితి సాదరంగా ఆహ్వానిస్తా ఉంది. మరియు బండారి రవీందర్ గారితో పాటు మరియు బండారి లక్ష్మీరాజం గారు వచ్చినటువంటి.